హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే కోకోనట్ కుకీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా గుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 to 20 days ఇవి మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎంతో ఈజీగా తయారు చేసుకోగలిగే వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. కోకోనట్ cookies కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు వెన్నని యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ వెన్న. దీని స్థానంలో మీరు కొన్న బటర్నైనా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పావు కప్పు వెన్నలోనే అరకప్పు పంచదార పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక విస్కర్ని తీసుకొని ఈ రెండు కలిసిపోయి ఒక క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక 7 to 8 minutes పాటు ఇలా తిప్పుకోవడం వల్ల ఇది మనకి ఫుల్ వైట్ కలర్లో వస్తుంది, మన ఫేస్ క్రీమ్ లాగా. అలాగే క్వాంటిటీ డబుల్ అవుతుంది. మనకి ఇది చక్కగా ఫ్లఫీ టెక్చర్లోకి వస్తుంది. అంటే మనం ఇలాగా రివర్స్ చేసినా కూడా ఇది మనకి కింద పడిపోకుండా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమ్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దీంట్లో ఒక కప్పు మైదా, 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసేసి ఒకసారి జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలోనే హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా డిస్కేటెడ్ కొబ్బరి పౌడర్, వీటిని మనం యూజ్ చేసుకొని ఇది ఎక్కడైనా సరే మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి పొడి దొరకకపోతే మార్కెట్ నుంచి ఎండు కొబ్బరిని తెచ్చుకొని దాన్నైనా పొడి చేసి వాడుకోవచ్చు. ఇలా కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇంక ఇందులో పాలు కానీ నీళ్ళు కానీ ఏమీ వేయక్కర్లేకుండానే ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. మనకి దగ్గరగా చపాతీ పిండి ముద్ద కంటే కొంచెం హార్డ్గా దీన్ని కలిపేసుకోవాలి. ఇలా మనకి బ్యాటర్ అనేది ఉండాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడు మీరు నీళ్ళను కానీ పాలను కానీ అసలు యూజ్ చేయొద్దండి. అలా యూజ్ చేస్తే మీకు చల్లారిన తర్వాత బిస్కెట్లు అనేవి మెత్తగా అయిపోతాయి. మీకు పిండి హార్డ్గా అనిపిస్తే కొద్దిగా వెన్నను కానీ నెయ్యిని కానీ మెల్ట్ చేసి వేసుకోండి. అలా కాకుండా కొద్దిగా లూజ్గా అనిపించినా కూడా కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకుంటే మీకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంతో బిస్కెట్లను ప్రిపేర్ చేసేసుకుందాం. చేతికి ఇలా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత జస్ట్ కొద్దిగా ఇలాగా నొక్కేయండి. ఇలా మనకి cookies రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిలో దీన్ని కొద్దిగా ఇలాగా డిప్ చేసేసుకొని మనం నెయ్యితో గ్రీజ్ చేసుకున్న ప్లేట్లో అరేంజ్ చేసేసుకుందాం. ఇలా అన్నిటినీ చేసేసుకోవడమే. ఇలా కొద్దిగా గ్యాప్తో ఈ బిస్కెట్లను ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బేక్ చేసుకుందాం. 5 మినిట్స్ ముందు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకున్న ఈ బౌల్లో ఈ ప్లేట్ని ఇలా పెట్టేసుకుని దీని మీద ఒక మూతను పెట్టేసి బేక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒక స్పూన్తో దీన్ని కొద్దిగా ఇలా కదిపిద్దాం. మనకి ఫ్రీగా మూవ్ అవుతున్నాయి కదా, అంటే ఈ బిస్కెట్స్ అన్నీ మనకి బేక్ అయిపోయినట్టే. ఈ బేక్ అవడానికి నాకు కరెక్ట్గా 21 మినిట్స్ పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్ని బౌల్లోంచి తీసేద్దాం. ఇలా అన్నిటినీ బేక్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా మనకి కోకోనట్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా తయారు చేయడం కూడా చాలా ఈజీ. మీరు తప్పకుండా వీటిని ట్రై చేయండి. మీ పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ బిస్కెట్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిస్కెట్స్ మీకు ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.